Hi guys, welcome back the siddu vlogs. ఈరోజు అయితే సింగరయ్య జాతరకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి గైస్, ఇప్పుడైతే మా అశోక్ మామ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇది వాళ్ళ బాయి గైస్. ఇటు మిరప తోట, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, ఎల్లిగడ్డ అవన్నీ పెట్టిండు. స్ప్రింక్లర్స్ ఉన్నాయి. చాలా బాగా లొకేషన్ చాలా బాగుంది కదా గైస్, మంచిగా ఉంది. షూటింగ్ కూడా తీయచ్చు మన సాంగ్ది. వాళ్ళ బావి చాలా బాగుంది కదా గైస్. ఇదైతే షార్ట్ కట్ రోడ్డు, అటు సైడు tannampally. ఇది tannampally విలేజ్, నరసింహస్వామి టెంపుల్ ఇది. దీన్ని సింగరయ్య గుట్ గుట్ట అంటారు. ఇది కచ్చా రోడ్ ఉంది గైస్, అదే తొందర దగ్గర ఉంటుంది ఇట్లా ఇట్లా పోతే గైస్. ఈ tannampally చెరువు ఇంకా ముందరకు పోవాలి. ఇంత మట్టి రోడ్డు ఇది మా గైస్. కొందరు ఇక్కడ ఉన్నారు నడుచుకుంటా అక్కడికి పోతుర్రు. ఇంకా కిలోమీటర్ ఉంటుంది కావచ్చు, కిలోమీటర్ నర ఎంత ఉంటుంది. ఈ బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ కింద చెరువు, అటు అటు సైడ్ కూడా చెరువు ఉంటుంది. వాగు కావచ్చు ఇది, ఏ చెరువు గైస్. చాలా బాగుంది కదా రోడ్డు. కాకపోతే కొంచెం మంచిగా ఉండదు రోడ్డు గైస్. చూడండి గైస్, మనం అక్కడ అక్కడికి పోవాలి మనం. ఇటు సైడ్ కొంచెం ఇంకా ఇప్పుడు గైస్ అదేంటిది సమ్మక్క సారక్క తంగన్పల్లిది మేము అప్పుడు మనం మొన్న పోలే గైస్. ఇప్పుడైతే చూడండి, ఒక చిన్న తెల్లగా ట్యాంక్ కనిపిస్తుందా? ఇప్పుడైతే అక్కడికే పక్క నుంచి వెళ్తున్నాం. చూడండి గైస్, చూపిస్తా. చూడండి గైస్, చూపిస్తే ఇప్పుడు గైస్ ఇప్పుడైతే చేరినాం. కార్లు అన్ని బండ్లు అయితే ఇన్నే పెట్టాలన్నీ. లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా మంచిగా నడుచుకుంటూ అయితే వెళ్దా వెళ్దాం. లోపలికి కూడా బండ్లు తీసుకుపోవచ్చు, కార్లు. గైస్ రిక్కీ చూడండి గైస్. ఇక్కడికైతే మా family, నరేంద్ర మామ family, లింగయ్య తాత, మేమైతే అశోకం family మేమైతే వచ్చాం. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిర్రు చూడండి గైస్. లాస్ట్ ఇప్పుడు మధ్యలో దసరా చేసినప్పుడు చూపిస్తా చూడండి గైస్. క్రాంతన్న వాళ్ళు, అది అది అజయ్, అంజీ, అఖిల్ అందరు వచ్చిర్రు గైస్. అప్పుడు మేమైతే మిస్ అయినాం. వాళ్ళు అప్పుడు వచ్చారు కావచ్చు, మేము అయితే ఇప్పుడు వచ్చినాం. వాళ్ళు ఒకటింటికి వచ్చారట, మేము ఇప్పుడే వచ్చినాం గైస్. ఇగో ఇప్పుడైతే గంగాస్థానం అయితే చేయాలి. గంగ దగ్గరికి అయితే వచ్చినాం గైస్. ఇదైతే కింద గంగాస్థానం చేయాలి. మీద మనం కొండ ఉంటుంది, అక్కడికి మనం మీదికి వెళ్ళాలి. ఇంకా వీళ్ళు పెద్దమ్మలు వచ్చిర్రు ఇక్కడికి మా పైసలు అడగడానికి. వీళ్ళు మస్తు పైసలు వస్తాయి. ఇంకా మా వాళ్ళు కొబ్బరికాయ తీసుకున్నారు. మనం అది ఎక్కి కూడా మనం వెళ్ళచ్చు. ఆ సంచి ఏంటంటే అని ఏమైనా కొబ్బరికాయలు అలా వేస్తారు కదా, అవి తీసుకుంటాడని గైస్. దీని ప్రత్యేకత ఏంటంటే ఇలా స్నానం చేస్తే ఏమన్నా చిట చిట పెడితే వెళ్తుంది, పోతుంది గైస్. ఇలా సబ్బుతోని స్నానం అయితే చేయొద్దు, మంచిగా చేయాలి. ఈత కొడితే ఏం కాదు కానీ అంత చిన్న ఇంటికాడ అంత ఇంటికాడ లెక్క అంత సబ్బు పెట్టుకొని స్నానం అయితే చేయొద్దు గైస్, ఎప్పుడు చేయొద్దు, మంచిది కాదు గైస్. ఒక అమ్మకైతే దేవుడు వచ్చింది. ఈ గంగను చూస్తే దేవుడు వస్తుంది కావచ్చు. ఈ గంగలో ఏం మాయ ఉందో, మంచిదే దేవుడు, మంచిది. నరసింహస్వామి వెలిసిండు ఇక్కడ గైస్. గైస్ the ఈ దేవుడు ప్రత్యేకత ఇది.
గైస్ స్నానం అయితే చేసినాం, బొట్లు అయితే పెట్టుకుంటున్నాం. మా డాడీ, లింగయ్య గైస్ అందరం బొట్లు పెట్టుకుంటున్నాం. లిట్టు బొట్టు పెట్టుకుంటాడు గైస్. మా ఇంటి దగ్గర ఉంటాడు, మేము తీసుకొచ్చినాం. రా వత్తా వత్తా అన్నాడు, ఇక తీసుకొచ్చినాం గైస్. గైస్ ఇప్పుడు నేనైతే బొట్టు పెట్టుకుంటున్నా చూడండి గైస్. అంతేనా? గాయస్ కొందరికి కావాల్సింది ఉన్నది దగ్గర ఇక్కడ చూడండి గైస్. గైస్ ఇప్పుడైతే ఇప్పుడైతే మీదికి అయితే వెళ్తున్నాం చూడండి గైస్. మీదికి వెళ్ళాలి, కొండ మీదికి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఐస్ క్రీమ్ ఇటు వచ్చినాక కొనాలి, కిలోమీటర్ ఉంటుందట లోపలికి గైస్. గైస్ నేను ఇది సెకండ్ టైం, చిన్నప్పుడు పోయినా ఇప్పుడు వెళ్తున్నా. మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. నేను అప్పుడు చిన్నప్పుడు నాకు ఎక్కువ తెలియదు కదా. ఇప్పుడైతే
పోలీస్ కార్ పోలీస్
చూడండి ఫ్రెండ్స్, ఎలా వెళ్తున్నారు గుట్ట పైకి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దింపుకుంటూ పోతారు. అయ్యో.
దేవుని మీకు ఇక్కడ కరెక్ట్ సిద్ధు.
గైస్ గుండ్లు మేము ఎక్కుతున్నాం. ఇగో మా వాళ్ళు ఎక్కుతుర్రు. ఎవరు ఎక్కున్నాడు ఇక్కడ. చెప్పులు ఇచ్చాం మేము కింద, మీరు తీసుకుపోవద్దు.
ఇంకా పైకి పోయినా కూడా ఉంటుంది.
పబ్లిక్ పబ్లిక్ చూడండి గైస్, ఎంత ఉన్నారు పబ్లిక్. మనం మనం ఈడ ఉన్నాం. మనం ఏడు ఆడదాకా ఎప్పుడు పోవాలి మనం గైస్ చూడండి.
ఓ గాయస్, చాలా మంది జనం ఉన్నారు, ఫుల్ జనం ఉన్నారు. ఓ ఇది ఎప్పుడు పోవాలి మనం అక్కడికి? ఓ బాబా, ఇది రావాలి. కాకపోతే దర్శనం కాకపోయినా ఏం కాదు, కానీ గంగా స్నానం అయితే చెయ్యక వెళ్ళొద్దు గాయస్ ఇక్కడికి వచ్చినప్పుడు గైస్. ఓకే గైస్, చూడండి గైస్, మీకు రియల్ చెప్పాలంటే మేమైతే దర్శనం అయితే చేసుకోలేదు. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం guys. Bye bye guys, next వీడియోతో మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support the Siddu vlogs guys. Okay guys, bye bye friends. కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా, వేచి ఉండండి.